అందరికీ నమస్కారం. నేనేం ఏం చేస్తున్నానో మీకు ఏమైనా ఐడియా వస్తుందా? ఈ న్యాచురల్ ఫార్మింగ్ న్యాచురల్ ఫార్మింగ్లో ఒక అద్భుతమైన పని అన్నమాట ఇది. సో ఈ పని చేస్తే నార్మల్ కంటే మన పంట పొలాలు ఇంకా బాగా వస్తాయి. మన పొలంలో హ్యూమస్ ఇంకా ఎక్కువ ఫామ్ అవుతుంది. హ్యూమస్ ఫామ్ కావడంతో పాటు మన పొలంలో పడిన వర్షపు ప్రతి చుక్క భూమిలో ఇంకేటట్టు చేస్తుంది అనమాట. సో అదేందో తెలుసు కదా, సో మల్చింగ్. సో ఈరోజు అయితే న్యాచురల్ ఫార్మింగ్లో మల్చింగ్ చేసే విధానాన్ని అయితే మీకు పరిచయం చేస్తున్నా. సో మన పొలంలో కోసిన వరి అయితే వరి గడ్డి అయితే తీసుకొచ్చి ఈ విధంగా పార్షియల్లీ మల్చింగ్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఇనీషియల్గా ఈ విధంగా మల్చింగ్ చేస్తే ఏ విధంగా మార్పు చెందుతుందో మేము మీకు మొత్తం క్లియర్గా చెప్తా. సో అసలు ఏ విధంగా జరుగుతుందో మొత్తం క్లియర్గా చూపిస్తా రండి. సో ఇప్పుడు మనోడు చూపిస్తాడు ఏ విధంగా చేస్తారో, నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో కొద్దిగా గడ్డి తీసుకొని సేమ్ ఏం లేదు, ఈ విధంగా పోసుకుంటూ వెళ్ళడమే అనమాట. దీనికంటే కొద్దిగా ఎక్కువనే వేసుకోవచ్చు, కాకపోతే అందరికీ కొద్దిగా ఐడియా రావాలి, దాంతోపాటు కొద్దిగా అందరికీ ఇంట్రెస్ట్ పెరగాలంటే ఈ విధంగా చేస్తున్నా అంతే. కాకపోతే దీనికంటే ఎక్కువ వేయచ్చు. ఈ విధంగా మనం మల్చింగ్ దీన్ని సజీవ ఆచ్ఛాదన అని కూడా చెప్పవచ్చు అనమాట. సో ఈ విధంగా చేసుకుంటే సో చాలా పర్ఫెక్ట్గా ఈ విధంగా చేసేస్తే ఎక్కడైతే మన మనం వేసుకున్న పంట ఏదైతే ఉందో దాని యొక్క అడుగు భాగం ఈ విధంగా మొత్తం కప్పబడి ఉంటే దాని చుట్టూ ప్రాంతం మొత్తం కప్పబడి ఇక్కడ నుంచి మనం ఎప్పుడైతే నీళ్లు కట్టుకుంటున్నామో ఇక్కడ నుంచి నీటి ఎద్దడి ఇక్కడ నుంచి పాకి ద్రవాభిసరణ అనే పద్ధతి, ఆస్మోసిస్ అనే ప్రా ప్రాసెస్ వల్ల నీళ్ళు అయితే అంటే నీటి బుడగలు, నీటి చుక్కలు, ఇంకేమంటారు దాన్ని, పూర్తిగా తేమ అనేది చెట్టుకి పాకి దాని తర్వాత చెట్టు ఈజీగా పైకి పెరుగుతుంది అనమాట. అది ఆ అదే పనితో పాటు ఇంకా మెయిన్గా మనం ఈ విధంగా చేసుకుంటే లాభం ఏంటంటే మనం ఎక్కువగా మనం న్యాచురల్ ఫార్మింగ్లో పొలానికి ఇచ్చేది పశువుల పేడ. సో పశువుల పేడనే ఎరువు కాబట్టి ఆ సేంద్రియ ఎరువులో చాలా రకాల న్యాచురల్ న్యాచురల్ న్యూట్రియంట్స్, దాంతోపాటు చాలా రకాల మినరల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అవి దాదాపుగా పదిహేను నుంచి ఇరవై అడుగుల లోతులో ఉన్న మన ఎర్త్వామ్స్, సో వానపాములని పైకి తీసుకొచ్చే పని చేస్తాయి అనమాట. ఎప్పుడైతే మనం వేసేస్తామో ఆటోమేటిక్గా అవి పైకి వచ్చేసి భూమిని మొత్తం గుల్లబరచడం వాటి పనే అదనమాట. సో భూమిని గుల్లబరిచే పని అవి స్టార్ట్ చేస్తాయి కాబట్టి మన పొలంలో న్యాచురల్గా మొత్తం మనం అన్ని పీకేస్తామన్నమాట. సో మన కేవలం మనం వేసుకున్న పంట ఏదైతే ఉంటుందో ఆ పంట మాత్రమే మనం ఉంచుకునే ప్రయత్నం చేస్తాం, కానీ మిగతా అన్నీ పడేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఆ విధంగా పైకి వచ్చి భూమిని మొత్తం గుల్లబరచాలంటే దానికి ఒక వాతావరణం అయితే ఏర్పాటు చేయాలన్నమాట. సో దానికి టెంపరేచర్ ముప్పై రెండు నుంచి ఇరవై ఆరు అంటే ఈ రూమ్ టెంపరేచర్ కంటే తక్కువ ఉంటే అప్పుడు యాక్టివ్గా పనిచేసి భూమిని మొత్తం గుల్లబరచడం, డబ్ల్యూ ఆకారంలో భూమి లోపల మొత్తం రంధ్రాలు చేసి దాని ద్వారా మొత్తం నీటిని ఆ భూమి లోపల ఇంకేటట్టు చేయడం, ఆ విధంగా దాంతోపాటు ఎన్నో మినరల్స్ ఉన్న అన్ని రకాల భూమిని అయితే మొత్తం తినేసి పైకి వచ్చి అది విసర్జన చేస్తుంది కదా. సో అప్పుడు చెట్టు కావాల్సిన ప్రతి మూలకాలు సమృద్ధిగా న్యాచురల్ విధానంలో దొరుకుతాయి అన్నమాట. సో అందుకే ఈ విధంగా మల్చింగ్ చేస్తారనమాట. దీన్ని సజీవ ఆచ్ఛాదన అంటారు తెలుగులో. సో ఇది బయో మల్చింగ్ అని అంటాం. నార్మల్గా మనం బ్లాక్ షీట్ తోటి, అదే ప్లాస్టిక్ షీట్ తోటి మొత్తం మల్చింగ్ చేస్తాం కదా. సో ఆ ప్రాసెస్ వల్ల ప్రాబ్లం ఏం రాదు. కాకపోతే మనం పంట మొత్తం ప్లాస్టిక్తోనే పండిస్తున్నాం కదా, అదొక మనకు తెలియదు అన్నమాట. సో మనం తెలియకుండానే ప్లాస్టిక్ని మన ఫుడ్లో కూడా మనం ఇన్వాల్వ్ చేసుకుంటున్నాం. సో ఆ విధంగా కాకుండా ఈ విధంగా న్యాచురల్ కూడా మల్చింగ్ చేయొచ్చు. దీంతోపాటు ఇంకేంటంటే ఇప్పుడు చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్టు యొక్క ఆకులు మొత్తం అవే రాలి అక్కడనే ఉండడం, దీనికి మొత్తం దున్నేటప్పుడు మొత్తం డైరెక్ట్గా అట్లే దున్నేయడం, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. పంటకాలం పూర్తయిన తర్వాత ఎప్పుడైతే ఈ పంట రొట్లు ఉన్నాయిగా, సో ఇవి మిగిలితే వీటిని కట్ చేసి మళ్ళీ ఈ విధంగా మల్చింగ్ చేయడం కూడా చేయొచ్చు అనమాట. ఇవి చెట్లు కొద్దిగా పెరిగిన తర్వాత చేస్తే చాలా బాగుంటుంది. చిన్న చెట్లు అయితే చెట్టు మొత్తం మునిగిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇవి దేశీ వెరైటీ ఎర్ర బెండకాయలు అనమాట. సో చూడండి, చాలా అద్భుతంగా చెట్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే పూత దశ చేరుకుంటుంది. ఇంకో పదిహేను ఇరవై రోజుల తర్వాత మనం ఫస్ట్ క్రాపింగ్ అయితే తీసుకుంటాం. అప్పుడు ఏ విధంగా ఉందో తప్పకుండా మీకు అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఇంకేందంటే ఎక్కడో పదిహేను పదహారు అడుగుల లోతులో ఉన్న ఈ వానపాములు ఏవైతే పైకి వస్తాయో భూమి పైకి, అవి వస్తూ వస్తూ అవి తిన్న అన్ని రకాల న్యూట్రియంట్స్తో కూడిన సో సజీవ సజీవంగా ఉన్న అన్ని రకాల మినరల్స్ని పైకి తీసుకొచ్చి విసర్జన చేస్తాయి. కాబట్టి చెట్టుకు కావాల్సిన చాలా రకాల మినరల్స్ దానిలో ఉంటాయి. చాలా రకాల అమైనో యాసిడ్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, లిపిడ్స్ కానీ చాలా ఉంటాయి అన్నమాట. సో అవి చెట్టు సమృద్ధిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా వేసుకుంటే ఇంకో లాభం ఏంటంటే ఇప్పుడు మనం వేసుకున్నది ఒక మందం అవుతుంది అనమాట. సో ఆ మందం కింద భూమి లోపల ఉన్న చాలా రకాల ఇంకా గడ్డి పరకతోటి కానీ ఎగురుకుంటూ వచ్చే కానీ చాలా రకాల కలుపు మొక్కలను నివారిస్తుంది అన్నమాట. సో ఈ విధంగా చేసిన తర్వాత మనం నీళ్లు పట్టుకొని ఎప్పుడైతే తేమ ఉంటుందో తేమ ఉన్న ప్రాంతంలో మనం ద్రవజీవామృతం వేసుకుంటే దాని తర్వాత పొలం చాలా చాలా అద్భుతంగా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తుంది మనకి. నార్మల్ కంటే ఎక్కువ ఈల్డ్ కనిపిస్తుంది. చెట్టు పెరుగుదల కానీ రావ చెట్టు మంచిగా రావడం కానీ దాదాపుగా ఒక నలభై నుంచి యాభై శాతం వరకు మొత్తం ప్రాబ్లమ్స్, చెట్టుకు వచ్చే ప్రాబ్లమ్స్ సగం తీర్చుకోవచ్చు అనమాట ఈ విధంగా మల్చింగ్ చేస్తే. సో మల్చింగ్కున్న ప్రాముఖ్యత అలాంటిది అనమాట. సో అందుకే మీకు చూపిద్దామని ఈరోజైతే వీడియో చూపిస్తున్నాను. సో మీరు కూడా చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా మొదటిసారిగా చేస్తున్నాను. కొన్ని బుక్స్లలో నేను చదివిన, దాంతోపాటు విజయరామ్ సార్ వాళ్ళ కార్యాలయానికి వెళ్ళి, సేవ్ ఆర్గనైజేషన్ కార్యాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఒక బుక్ నేను కొన్నాను అనమాట. ఆ బుక్లో <clears throat> natural mulching గురించి చాలా విషయాలు తెలిసినాయి అనమాట. సో ఈ విధంగా గడ్డితో పాటు ఇంకా చాలా రకాల ఇంతకుముందు పంట యొక్క రొట్లు కానీ ఆ కట్టెలను తీసుకొచ్చి కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇవి చెట్టు యొక్క సారాన్ని పెంచడంతో పాటు భూమిలో హ్యూమస్ని ఫామ్ చేస్తాయి అనమాట. హ్యూమస్ ఏం చేస్తుందంటే కార్బన కర్బన పదార్థాన్ని అంటే కార్బన్ పర్సంటేజ్ భూమిలో పెరిగేటట్టు చూస్తుంది అనమాట. సో ఆ విధంగా కర్బన శాతాన్ని పెంచితే మనం భూమిని కూడా మంచి చేస్తున్నట్టు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా, దాంతోపాటు చెట్టు సాధారణంగా కంటే మంచిగా పెరగడానికి అవకాశం కల్పిస్తుంది అనమాట. సో ఇంత న్యాచురల్గా చేస్తున్నాం కాబట్టి మనం ప్రకృతిని కూడా కాపాడుతున్నట్టే లెక్క అన్నమాట. సో అందుకే ఈ విధంగా న్యాచురల్ ఫార్మింగ్లో ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నా. నేనైతే ఇక్కడ నుంచి కనిపిస్తుందిగా, ఇక్కడ ఈ గట్టు నుంచి అక్కడ లాస్ట్ వరకు ఇంత మొత్తంలో పండిస్తున్నా. ఇంత ఇంతకుముందు నేను ఈ ఎర్ర బెండకాయలు నాటిన కేవలం పదిహేనే పదిహేను చెట్లు మొలిచినాయి అనమాట. ఆ చెట్టు యొక్క అన్ని విత్తనాలు సేకరించి భద్రపరుచుకున్నాను అనమాట. ఆ భద్రపరుచుకున్న విత్తనాలే ఇవి. సో ప్రస్తుతం అయితే ఇంత వచ్చింది. ఇంకా ఇంత పంట వచ్చే విత్తనాలు నా దగ్గర ఇంకా జాగ్రత్తగా ఉన్నా ఉన్నాయి. సో ఇవి ఏ విధంగా కాస్తుందో దీని తర్వాత నేను విత్తనాలు సేకరించి దాని తర్వాత నా దగ్గర వీలైతే నేను పోస్టుల ద్వారా చాలామందికి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో సజీవ మల్చింగ్, సజీవ ఆచ్ఛాదన, న్యాచురల్ మల్చింగ్ అయితే ఈ విధంగా చేయాలి. ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుంది, మాకు టైం కుదరట్లేదు చేయడానికి. ఇది రేపు మార్నింగ్ వచ్చి మొత్తం పూర్తి చేసేస్తాం. దాంతోపాటు మనం పండించిన బహురూపి వెరైటీ ధాన్యం చాలా చాలా అద్భుతంగా మంచి పండింది. సో ఈరోజు అయితే కట్ చేసేసినాం. ఇంకో ఒక రోజు ఆపిన తర్వాత మొత్తం వాటిని దులుపుతాం. అంటే పూర్వకాలంలో ఏ విధంగా అయితే చెక్క మీద మొత్తం ఈ విధంగా బాధేసి మొత్తం విత్తనాలు ఏవైతే సేకరించారో ఆ పద్ధతిలో అయితే ఏ విధంగా తీస్తారో నేను వీడియో రూపంలో చూపిస్తా. బహుశా నేను వీడియో చేయకపోవచ్చు, మా అన్న ద్వారా మీకు పరిచయం చేసే వీడియో ఏ విధంగా ఉంటుందో. అండ్ దాని తర్వాత ఈసారి ఇంకా బ్లాక్ వెరైటీ వరి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాం, లేకుంటే సిద్ధ సన్నాలైనా తీసుకొద్దాం అనుకుంటున్నాం. సో ఏ విధంగా అవుతుందో చూద్దాం. ఏవి ఏవి తీసుకొస్తానో ఏ విధంగా నాటుతానో తప్పకుండా మీకు వీడియో రూపంలో తప్పకుండా మీకు చూపిస్తూ ఉంటాను. దాంతోపాటు మనం వేసుకున్న నాటు చిక్కుడు సో ఇప్పుడు మంచిగా పూత దశకైతే చేరుకుంది. సో పూత వచ్చిన తర్వాత ఇగో ఇక్కడ చూస్తుంది, ఇగో పూత అయితే కనిపిస్తుంది. సో ఈ వెరైటీ చూడండి, పూత అయితే నార్మల్ తెల్లగా ఉంటాయి, ఇవైతే తెల్లగా ఉండవు, మొత్తం పింక్ నుంచి పర్పుల్ కలర్లో ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం పర్పుల్ కలర్లో ఉంటాయి. సో ఏ విధంగా కాస్తుందో ఏ విధంగా వస్తుందో నేను తప్పకుండా వీడియో చూపిస్తాను. పెరుగుదల మాత్రం మామూలుగా ఉండదు. ఒక చెట్టు ఒక గుంటంత ప్లేస్ని ఆక్యుపై చేసేసి అంత కాస్తుందంట. సో నేను ఒక ఐదారు ఒక పదిహేను చెట్లు అయితే నాటిన, మొత్తం అల్లుకున్నాయి, మొత్తం కింద పడిపోయినాయి. మళ్ళీ వేస్తే ఇప్పుడు ఆ పందిరి మీద కొన్ని ఆగినాయి అనమాట. సో ఈ రకమైన ప్రాబ్లం అయితే వచ్చింది. సో దీన్ని అయితే ఆ ద్రవజీవామృతం ఒకసారి స్ప్రే చేస్తా. స్ప్రే చేయడం వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి, అవి కూడా సపరేట్గా ఒక వీడియో చూపిస్తాను మీకు. అండ్ ఇంకా ఏ విధంగా ముందు ముందుకు వీడియోస్ వస్తాయో తప్పకుండా కావాలంటే మన ఛానల్ని చూస్తూ ఉండండి. నేనైతే న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించిన వీడియోస్తో పాటు కెమికల్ ఫార్మింగ్, నార్మల్ ఫార్మింగ్ కూడా వీడియోస్ అయితే చూపిస్తుంటాను. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన నాలెడ్జ్ కూడా మాతోటి పంచుకోవాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై జవాన్.